హలో హలో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో నేను చదివిన ఒక మంచి పుస్తకం గురించి చెప్తాను. అది రస్కిన్ బాండ్ రాసినటువంటిది. దాని పేరు Blue Umbrella, the Blue Umbrella. చాలా సింపుల్ ఇంగ్లీష్లో ఉంటుంది. రస్కిన్ బాండ్ రాశాడైనా, చాలా ఫేమస్ అయిన రస్కిన్ బాండ్. పిల్లల రైటర్ అంటారు కానీ పెద్దవాళ్ళు కూడా చాలా హాయిగా చదవచ్చు ఆయన కథలు. ఎందుకంటే పెద్దవాళ్ళకి మన బాల్యపు జ్ఞాపకాలు దొంతరలు దొంతరలుగా మన మెదడులోకి వస్తుంటాయి. ఆయన కథలు చదువుతుంటాయి, చాలా హాయిగా ఉంటాయి. అసలు కృత్రిమత్వం అనేది ఉండదు. చాలా న్యాచురల్గా అసలు హ్యూమన్ సైకాలజీని మన ముందు పెట్టినట్టుగా ఉంటాయి. అంత చక్కగా ఉంటాయి. ఉండటం ఇంగ్లీష్లో ఉన్నా చాలా సింపుల్ ఇంగ్లీష్లో ఉంటాయి. చదవండి అందరూ, పెద్దలు పిల్లలు హాయిగా చదువుకోవచ్చు, మంచిగా అర్థమవుతుంది. చాలామంది మనకి ఇంగ్లీష్ కథలు చదవాలన్నా లేకపోతే ఇంగ్లీషులో అవి చదవాలని ఉంటాయి చాలామందికి, కానీ మనకు అర్థం కాదులేని ముందే మానేస్తుంటారు. కానీ అది తప్పు. మనం చదువుతుంటే అర్థం అవుతూ ఉంటాయి. ముఖ్యంగా రస్కిన్ బాండ్ కథలు ఆ కోవకి చెందినవి అని చెప్పాలి. తర్వాత ఈ ఇంగ్లీష్ కథలు చదవటం వల్ల మంచి వొకాబులరీ డెవలప్ అవుతుంది, చక్కగా కథ తెలుస్తుంది, ఒక మంచి అనుభూతి కూడా కలుగుతుంది. ఎంతసేపు మనం తెలుగులోనే చదువుతూనే ఉంటాం, మనం మన మాతృభాష కాబట్టి మనకు ఎలాగో తప్పదు. అంత మాత్రం చేత ఇంగ్లీష్ చదివినంత మాత్రాన, ఇంగ్లీష్ కథలు తెలుసుకున్నంత మాత్రాన, ఇంగ్లీష్ వొకాబులరీ తెలుసుకున్నంత మాత్రాన తెలుగు భాషకి ద్రోహం చేసినట్టుగాను ఇంకోటి అనుకుంటే చాలా తప్పు. అది అజ్ఞానం. తెల్లారులేస్తే మనకు ఇంగ్లీష్తోనే పని. ఈ రస్కిన్ బాండ్ రాసినటువంటి ఈ బ్లూ అంబరెల్లా అనేటువంటిది ఈ మధ్యకాలంలో చాలా వేగంగా చదివిన పుస్తకం అని చెప్పాలి. దీనికి రెండు ప్రధాన కారణాలు ఏంటంటే, బాండ్ యొక్క రచనలు మన బాల్యాన్ని కళ్ళ ముందు చూపుతాయి. అదే సమయంలో కథ నడిపే విధానం సహజంగా ఉంటుంది. నేల విడిచి సాము చేయటం అనేది ఉండదు. ప్రకృతి వర్ణనలు గమనించితే అసలు అంత అందంగా ఎవరూ రాయలేరేమో అనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన హిమాలయ పర్వతాలకు చేరువలో ఉన్న గ్రామాల జీవితం గురించి బాగా రాస్తాడు. ఎందుకంటే ఆయన అక్కడే జీవించేది, మస్సూరి అనేటువంటి ప్రాంతం, ఆ చుట్టుపక్కల ప్రాంతాల గురించి కూడా రాస్తుంటాడు. ఇందులోని పాత్రలు బింజ, బిచ్చు, మరి రాజారాం, తర్వాత రామ్ భరోసా, ఇలాంటి పాత్రలు ఉంటాయి. ఈ కథ అంతా గడ్వాల్ అనేటువంటి ఊరు దగ్గర జరుగుతూ ఉంటుంది, గ్రామం దాని పక్కన.
ఆ గ్రామంలో అన్నమాట ఈ బింజ అనేటువంటి ఒక అమ్మాయి, పాపం వాళ్ళ నాన్న ఉండడు, చిన్నప్పుడు చచ్చిపోతాడు. వాళ్ళ అన్నయ్య ఏమో బిజ్జు. ఆ అమ్మాయి 11-12 ఏళ్ళు ఉంటాయి. ఈ బిజ్జుకేమో ఇంకొక 2 ఏళ్ళు ఎక్కువ ఉంటాయి. ఆ ఊర్లోనే కొద్దిగా పొలం ఉంటుంది, దాన్ని చేసుకుంటూ తల్లి సహాయంతో జీవిస్తూ ఉంటారు. మంచిగా ఆవులు ఉంటాయి వాళ్ళకి, ఆవులను పోషించుకుంటూ జీవిస్తుంటారు. అలాంటప్పుడు ఒక బ్లూ అంబరిల్లా, ఒక గొడుగు అన్నమాట ఈ అమ్మాయికి కనబడుతుంది. ఎవరా ఇక్కడ వచ్చారని చూస్తే ఆ అడవిలో ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఒక కుటుంబం అంటే విహారయాత్రకు వస్తారు. వాళ్ళ దగ్గర ఈ బ్లూ అంబరిల్లా ఉంటుంది, నీలపు ఈ గొడుగు, చాలా బాగుంటుంది. అరే ఇది నాకుంటే భలే ఉంది అనిపిస్తూ ఉంటుంది అమ్మాయికి. వాళ్ళు కూడా చూసి అనమాట సర్లే తీసుకొని చెప్పి ఇస్తారు. ఈ అమ్మాయి అనమాట చాలా సంతోషంతో మరి పులిహోర ఒకటి ఉంటుంది, చిన్నప్పుడు చేయించింది, అది అంటే వెండితో చేయించింది, వెండి తాపడం, అది వాళ్ళకి ఇస్తుంది. వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు, మంచి అమ్మాయి అని చెప్పి. అయితే ఈ గొడుగు వేసుకొని చక్కగా ఆనందంగా ఊరంతా తిరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు అనమాట అరే ఈ గొడుగు నాకుంటే బాగుండే అని చెప్పి అనుకుంటూ ఉంటారు ప్రతి కుటుంబంలో. కానీ ఈ అమ్మాయి ఆనందంగా తిరుగుతుంటుంది. చాలామంది అసూయ కూడా పడుతుంటారు, అరే ఈ అమ్మాయికి ఏంటి ఇంత మంచి గొడుగు అని చెప్పి. ప్రతి ఒక్కళ్ళ దగ్గర నల్ల గొడుగులు ఉంటాయి, సాధారణంగా ఉండే గొడుగులు ఉంటాయి, కానీ ఇది కొద్దిగా అందంగా ఉంటుంది వాటితో పోలిస్తే. అందుకని తర్వాత రామ్ భరోసా అని చెప్పి ఒక చిన్న దుకాణదారుడు ఉంటాడు ఆ ఊళ్ళో. వాడు కళ్ళు ఈ గొడుగు మీద పడతాయి. ఈ గొడుగుని ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఎన్నో రకాలుగా అడుగుతాడు. ఇవ్వడు, డబ్బులు కూడా ఇస్తానమ్మాయి అంటే ఇవ్వడు. దాంతో ఎట్లయినా సరే ఈ గొడుగును సంపాదించాలని చెప్పి వాడి దగ్గర పనిచేసేటువంటి రాజారాం అనే వాడు చెప్తే, మీకెందుకు నేను తీసుకొస్తాను కదా అని చెప్పి ఈ అమ్మాయి పొలంలో పనిచేస్తున్నప్పుడు ఆ గొడుగును కొట్టేస్తాడు. అలా బిజ్జు ఉంటాడు కదా, బింజ అన్నయ్య, వాడు వీడిని చూసి కలబడి ఫైటింగ్ చేసేసి ఆ గొడుగును తీసుకొస్తాడు అనమాట. దాంతో ఊర్లో అందరూ తెలిసిపోద్ది, ఏంటి ఈ దుకాణదారుడు ఈ అమ్మాయి దగ్గర గొడుగు కొట్టేసేయాలని ఇంత పన్నాగం పన్నాడండి. ఆ ఊర్లో ఇక ఎవరు కూడా అతని దగ్గర కొనరు, ఆ దుకాణం దగ్గర. దాంతో అనమాట ఈగలు తోలుకుంటూ ఉంటాడు. దాంతో ఇక ఒక్కోసారి చూసి బింజా బిజ్జుకే చూసి పోన్లే ఏదో తెలియక తప్పు చేశాడు అన్నట్టుగా వాళ్ళే వెళ్ళి కొంటుంటారు. అది చూసి మిగతా వాళ్ళు కూడా కొంటుంటారు. అప్పుడు బుద్ధి వస్తుంది రామ్ భరోసా వచ్చేసి ఈ అమ్మాయి మంచిగా చూసుకుంటూ, నాకు వద్దులే ఈ గొడుగు, ఇంకెప్పుడు కూడా నీ గొడుగు గురించి నేను ఆలోచించను అని చెప్పేసి బుద్ధిమంతుడిలాగా ఉంటాడు అన్నమాట.
తర్వాత ఈ రామ్ భరోసా ఏం చేస్తాడంటే ఒక పులిగోరు ఉంటుంది. ఒక మన అడవి ప్రాంతం కదా, గ్రామం కదా, ఒక ఎలుగుబంటి వచ్చేస్తుంది ఒక రాత్రిపూట. ఆ ఎలుగుబంటి తన గోరుని ఏదో రాకితే ఆ గోరు అక్కడ పడిపోతుంది. ఆ గోరు కట్టుకుంటే చాలా మంచిది, దేంట్లో పెట్టి, అంటే మెటల్లో పెట్టి. అట్లా ఈ రామ్ భరోసా ఈ అమ్మాయికి అది చేయించేస్తాడు. నేను ఈ విధంగా చేశాను కాబట్టి నన్ను క్షమించని చిన్న అమ్మాయి అయినా సరే ఇస్తాడు. దాంతో ఆ అమ్మాయి కూడా ఇన్ని రోజులు నేను బ్లూ అంబరిల్లా వాడుకున్నాను కదా, ఇది నువ్వు తీసుకో పర్లేలే అని చెప్పేసి కొంతకాలమే తీసుకో అని చెప్పేసి ఇచ్చేస్తుంది అనమాట. అట్లా చాలా మంచిగా సాగుతూ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. మన చిన్నప్పుడు అనుభూతులు అన్నీ వస్తాయి. ఆ గ్రామంలో, ఆ ఉత్తరాది గ్రామాల్లో ఉండేటువంటి ఆ పశువులు కానీ, ఆ కొండలు, అక్కడ చెట్లు, అక్కడ వాతావరణం, అదంతా కూడా మన కళ్ళ ముందు మెదిలినట్టుగా ఉంటుంది. కథ నడిపించే విధానం చాలా బాగుంటుంది. ఎట్లా అంటే ఒక చిన్నపిల్లలు మాట్లాడే భాషే ఉంటుంది. అంటే చిన్నపిల్లలు ఆ వయసులో వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఎలా చేష్టలు చేస్తారు, ఆ ఏజ్నే మనకు చూపిస్తాడు. అందుకని చదువుతుంటే మంచి అనుభూతి కలుగుతుంది. ఇంకా ఉంది చెప్పాల్సింది ఎంతో దీని గురించి. మీకు వీలైతే కనుక ఈ పుస్తకాన్ని మీ పిల్లలతో చదివించండి, చాలా మంచిగా ఫీల్ అవుతారు. మీరు కూడా చదవండి, మీకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఓకే, ఈరోజు అన్నమాట నేను చదివిన ఈ పుస్తకం గురించి చెప్పాను. ఇది అమెజాన్లో లభిస్తుంది. ఇది 150 రూపాయలు ఉంది. ఇది అమెజాన్లో లభిస్తుంది. The Blue Umbrella written by Ruskin Bond అని కొట్టండి, వచ్చేస్తుంది. Okay, thank you very much. Have a nice day.